శంకర. ఈరోజు రామానుజన్ గారి 22nd December జయంతి సందర్భంగా ఇక్కడ మ్యాథ్స్ అండ్ సైన్స్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది 2 రోజులు జరుగుతుంది. రేపటి రోజున ఇక్కడ చుట్టుపక్కల ఉన్న స్కూల్స్ వాళ్ళకు కూడా ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది. సో రేపు వాళ్ళు కూడా వస్తారని ఆశిస్తున్నాము. ఇక్కడ మ్యాథమెటికల్ ప్రిన్సిపల్స్ అండ్ సైన్స్ ప్రిన్సిపల్స్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్, వాళ్ళు చేస్తే దాని యొక్క ప్రిన్సిపల్స్ని బాగా నేర్చుకుంటారనే ఉద్దేశంతో ఇది ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ దీనికి పేరెంట్స్ బాగా స్పందిస్తున్నారు. అందుకు ధన్యవాదాలు.
ఉన్నటువంటి కంచి కామకోటి శంకర విద్యాలయంలో రామానుజన్ గారి జయంతి సందర్భంగా సైన్స్ ఎగ్జిబిషన్ అనేది నిర్వహించడం జరిగింది. ఇక్కడ దాదాపు 200 ఎగ్జిబిషన్స్ స్టూడెంట్స్ రెడీ చేసి ఎగ్జిబిషన్లో పెట్టి ఉన్నారు. సో స్టూడెంట్స్ అందరూ కూడాను రెగ్యులర్ పాఠాలతో పాటు ఈ వాళ్ళ ఇన్నోవేటివ్ ఐడియాస్తో ప్రాక్టికల్గా డైలీ యూటిలిటీకి అవసరమయ్యే విధంగా కొన్ని ఈ ఎగ్జిబిషన్స్ ఏర్పాటు చేస్తున్నారు. ఇందులో హైడ్రాలిక్ ప్రెషర్ని యూజ్ చేసి తయారు చేయడం ఒకటి, తర్వాత ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ ఫ్యూయల్ తయారు చేసే బయోగ్యాస్ అలాంటిది, తర్వాత బ్లడ్ సర్క్యులేటరీ సిస్టమ్కి సంబంధించి కొన్ని గేమ్స్, ఇలాంటివన్నీ కూడాను చాలా అద్భుతంగా ఎగ్జిబిషన్లో ప్రదర్శించి ఉన్నారు. సో స్కూలు యాజమాన్యానికి, పీఠం వారికి, టీచర్స్కి, స్టూడెంట్స్ అందరికీ ఇక్కడికి నన్ను ఇన్వైట్ చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, స్టూడెంట్స్ అందరూ కూడాను వాళ్ళ ఫ్యూచర్ ఎండీవర్స్లో సక్సెస్ సాధించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఓకే.